హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja creations. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో, మన ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చాలా ఈజీ మెథడ్. మన దగ్గర ఉన్న ఫిష్ రెండు ముక్కలు తీసుకుంటాం, దాన్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నేనైతే ఇక్కడ 1 స్పూన్ వేసుకున్నాను. 6 పీసెస్ మాత్రమే నేను ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఇంకొక స్పూన్ కారపొడి తీసుకున్నాను. ఇంకొంచెం స్పైస్ తక్కువగా ఉంటాం తక్కువ, మీరైతే 2 స్పూన్స్ వేసుకోండి. కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి, చాలా లిటిల్ బిటిల్. మేమైతే ఇంట్లోనే తయారు చేసుకున్నామండి గరం మసాలా, ధనియాల పొడి అవి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం నూనె కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి దీన్ని. మీ దగ్గర ఉన్నట్లయితే ఫిష్ మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. ఇంట్లో చేసుకుంది అయితేనే బెటర్ అండి. బయట తెచ్చుకునేవి ఈ మధ్యలో మసాలాల్లో కూడా అన్ని కెమికల్స్ కలుపుతున్నారని న్యూస్లో చాలా వస్తున్నాయి కదా. సో బయట మసాలాలు కూడా అవాయిడ్ చేయండి, వీలుంటే ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫిష్ పీసులు అనేటివి పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి ఒక 2-3 టైమ్స్ క్లీన్గా కడుక్కుని పెట్టుకున్నామండి. ఇప్పుడు వీటికి రెండు వైపులా మనం తయారు చేసుకున్న మసాలా ముద్ద అనేది మంచిగా కోటింగ్ లాగా వేసుకోవాలండి, 2 సైడ్స్ కూడా. ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకొని మినిమమ్ 1 అవర్ పక్కకు పెట్టుకోవాలండి. అంత టైం లేదనుకుంటే 10 మినిట్స్ పెట్టినా బాగానే ఉంటుంది. ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం పక్కన పెట్టేస్తున్నా. ఆ తర్వాత మంచిగా ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఫిష్ ముక్కలు పెట్టేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. పెనం మీద కూడా కాల్చుకోవచ్చు, ఫ్రైయింగ్ ప్యాన్ ఉన్నా ఓకే, ఏదైనా ఓకే అండి. కానీ సిమ్లో పెట్టాలి స్టవ్ అనేది, లేకపోతే ముక్క అనేది మాడిపోతుంది, మంచి కుక్ అవ్వదు, నీచు వాసన కూడా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, చల్లన్నం ఏదైనా కూడా దేనిలోకైనా బాగుంటుంది. మేమైతే అన్నంలో తింటున్నాము, చపాతీ కూడా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.